అత్తయ్య, నేనేమన్నా హెల్ప్ చేయాలా? ఏమన్నా పనుంటే చెప్పండి, చేస్తా. పనేం లేదమ్మా, టిఫిన్లు చేసేది అయిపోయింది. సారీ అత్తయ్య, ఈరోజు ఒక్క పని కూడా చేసలేను నేను. ఇంటి పని వంట పని మొత్తం మీరే చేసినారు. పర్లేదమ్మా, నాకు ఈ పనులన్నీ అలవాటే. నువ్వు ఈ ఇంటి కోడలుగా రాకముందు ఇంటి పనులు మొత్తం నేనే చేసేదాన్ని. నాకు ఈ పనులు కొత్తేం కాదు కదా. అదేంటి అత్తయ్య, స్వప్నకి పెళ్లి కాకముందు నీకు ఇంటి పనులలో సహాయం చేసేది కాదా? నా కూతురు స్వప్ననా? ఇంటి పనులు కాదు కదా, ఇట్టున్న పుల్ల ఇట్టేసేది కూడా కాదు. అదేంటి అత్తయ్య? అవునమ్మా, నా కూతురు స్వప్న పేరుకు మాత్రమే కూతురు. ఎంత చిన్న పని చెప్పినా కానీ చేసేది కాదు. ఆఖరికి తిన్న తల్ల కూడా కడగదు. ఒక్కగానొక కూతురు అని కొంచెం గారాబంగా పెంచినాము. ఆ గారాబమే దానికి బద్ధకమైంది. సరేలేబ్బా, ఇంటి పని చేయకపోతే చేయకపోయా, కనీసం చదవన్నా మంచిది అవుతుంది అనుకుంటే అట్ట చదువులో కూడా లేకపోయా. మళ్ళీ దానికి కోపం ఎక్కువ. నచ్చిన తిండే కావాలి, నచ్చిన బట్టలే కావాలి, నచ్చిన పనే చేయాలంటది. అందుకు దాంతో ఎగలేక తొందరగా మంచి సంబంధం చూసి పెళ్లి చేసినాం. కానీ నువ్వు ఈ ఇంటి కోడలు అయిన తర్వాత నాకు అనిపిస్తుంది, నా కూతురికి నీకు ఎంత తేడా అసలు. నీకు అన్ని పనులొచ్చు, మళ్ళీ పెద్దల్ని గౌరవిస్తావు, మళ్ళీ మంచిగా చదువుకున్నావు. నీలాంటి కోడలు ఈ ఇంటికి రావడం మా అదృష్టం. అమ్మ, చెల్లెల్ని తొలుకొని వచ్చిన. అత్తయ్య, స్వప్న వచ్చిందంట. రాయే స్వప్న, ఎట్లున్నావు, బాగున్నావా? ఏంది ఇది పలకదు? స్వప్న బాగున్నావా? ఆడనే నిలవన్నావు, రా లోపలికి. నాకు తెలుసులే. ఏమైంది నీకి? వచ్చి రాగానే మా పైన కోపడుతున్నావు. ఏందమ్మా, నేను ఈ ఇంటి ఆడపిల్లని, లేగలేక పుట్టింటికి వస్తే టయానికి బస్ స్టాండ్కి రావాలని తెలదా? 10 నిమిషాలు వెయిట్ చేసిన బస్ స్టాండ్లా. 10 నిమిషాలే కదనే, ఏమైతుంది? ఏమైతుంది అంటావు? నీకు తెలదా నాకు వెయిట్ చేయడం ఇష్టం ఉండదని? వామ్మో, 10 నిమిషాలు వెయిట్ చేసినందుకు ఏంది ఇంత కోపడుతుంది? స్వప్నత కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడెట్లా కోప్పడేది తెలియదు. నేనే కొంచెం లేటుగా లేచినాను, లేట్ అయింది. దానికి అమ్మేం చేస్తుంది? అమ్మ పైన కోపడుతున్నావు. అయితే ఫస్ట్ నిన్ననాలి. నా గురించి నీకంతా తెలుసు కదా అన్నయ్య. లేటుగా వస్తే నాకు కోపం వస్తుందని తెలిసి కూడా నువ్వు లేటుగా వచ్చినావు. అమ్మ తల్లి, నీకు పెద్ద దండం. పదే 10 నిమిషాలు లేటుగా వచ్చినానంతే, ఇల్లు పీకి పందిరేస్తున్నావు. స్వప్న, నువ్వు ఇంకా చిన్నపిల్లవు అనుకుంటున్నావా? చిన్నదానికి పెద్దదానికి గొడవ చేయడం చేసిన రచ్చ చాలు గాని ఇంట్లోకి రా. వచ్చి రాగానే గుమ్మ ముందర బాగా గొడవ పడుతున్నావు గాని. ఇదొక్కసారికి ఏమో అని వదిలేస్తున్నా, ఇంకోసారి లేటుగా రండి ఎప్పుడన్నా, అప్పుడు చెప్తా మీ పని. ఆ చూసినాంలే, చాలు గాని నడు ఇంట్లోకి. లగేజ్ నాకు ఇయ్యొదినా, నేను పట్టుకొస్తా లోపలికి. ఏం అవసరం లేదు, నా లగేజ్ నేను మోసుకుంటా. ఇది వచ్చి రాగానే గొడవకు దిగింది. ఇది తిరిగి వాళ్ళ ఇంటికి పోయే వరకు ఎన్ని గొడవలు చేస్తుందో ఏమో. ముఖ్యంగా అవనీని పొందనిచ్చటలేదు. అడ్డం జరగండి.
పొయ్యి లగేజ్ నీ రూమ్లో పెట్టుకొచ్చుకోపో. టిఫిన్లన్నీ రెడీ అయినాయి, వచ్చి తిందువు గాని. టిఫిన్లు ఏమేం చేసినావమ్మా? ఇడ్లీ పూరి చేసిన. దోశ చేయొచ్చు కదమ్మా, నీకు తెలుసు కదా నాకు దోశ అంటేనే ఇష్టమని. ఆ తెలుసు గాని నువ్వు రాత్రి ఫోన్ చేసి చెప్పినావు ఊరికొస్తున్నా అని. నిన్న మధ్యాహ్నం అన్నా చెప్పింటే నేను బియ్యం నానేస్తుంటి దోశలకి. అత్తయ్య మీకు చెప్పడం మర్చిపోయినా, నేను నిన్న మధ్యాహ్నము దోశలకి బియ్యం నానేసిన, రాత్రి మిక్సీ కూడా పట్టి పెట్టిన. నేనే చెప్దామనుకున్నా కానీ ఈరోజు లేటుగా లేచినా కదా అందుకు మర్చిపోయినా. అమ్మయ్యా మంచి పని చేసినావు అవని. స్వప్న నువ్వు నీ బ్యాగ్ లోపల పెట్టి మొహం కడుక్కొని రాపో, అంతలోపు దోశలు వేసిస్తా. నాకేం అవసరం లేదు, నువ్వు చేసిన ఇడ్లీ పూరే తింటా. అదేందే ఇప్పుడే కదా అడిగినావు దోశ కావాలని, మళ్ళీ దోశ వేసిస్తా అంటే వద్దంటున్నావు. నీకు తెలుసు కదమ్మా నాకు నువ్వు చేసిన వంటలు తప్ప ఎవరు చేసినా నచ్చవని. అందుకే కదా దోశ నేనే వేసిస్తా అంటున్నా. దోశ నువ్వే వేసిస్తావు కానీ అవి బియ్యం నానబెట్టింది మిక్సీ పట్టింది వదిన కదా. బియ్యం నానబెట్టి మిక్సీ పడితే ఏమవుతుంది? అదంతా నాకు తెలియదు, నువ్వు చేసిన ఇడ్లీ పూరే తింటా నేను, దోశ ఏం అవసరం లేదు. ఆ సర్లే, మొహం కడుక్కొని రాపో, అన్నీ వడ్డించి పెడతా. ఆ సరే. అవని నువ్వు దాని మాటలేం పట్టించుకోవద్దు, అదంతే పెద్ద మెంటల్ది, దాని బుద్ధి ఎప్పుడెట్లా ఉండేది తెలదు. అది వచ్చే ముందు నీకు మొత్తం చెప్పినా కదా దాని గురించి. అది మళ్ళీ వాళ్ళ ఊరికి తిరిగిపోయే వరకు నువ్వు దాంతో కొంచెం తక్కువ మాట్లాడు. ఆ సరే అత్తయ్య. మీరు కూడా రండి, అందరం కలిసి టిఫిన్ చేద్దాం. ఆ సరే అమ్మా. అవని మా చెల్లెలు మాట్లాడిన దానికి ఫీల్ అవుతున్నావా? అదేం లేదండి. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది. ఒక్క 10 నిమిషాలే మా చెల్లెల్ని భరించలేకపోయినాం అందరం. కానీ పాపం మా బావ ఎట్ట భరిస్తున్నాడో ఏమో. ఒకటి మా బావ దీనిలాగే మెంటలోడై ఉండాలి, లేదా రెండోది చెవిటోడై ఉండాలి. ఏందండి మీరు అట్లా అంటారు? హమ్మయ్యా నవ్వినవు. దా పోయి మనం కూడా టిఫిన్ చేద్దాం. సరే కూర్చోండి వడ్డిస్తా. అయ్యో అదేందత్తయ్యా, మీరే కూర్చోండి నేను వడ్డిస్తా. వద్దమ్మా ఇదొక్క రోజే కదా, నేను వడ్డిస్తా. మళ్ళీ ఆ మెంటల్ దాంతో బాధ. మీరు కూర్చోండి. స్వప్న రాని అత్తయ్య, వచ్చిన తర్వాత తింటాం. అవునమ్మా, మళ్ళీ అది రాకముందే తింటే నన్ను ఒక్కదాన్ని విడిచిపెట్టి మీరు తింటున్నారు అంటది. ఊకెందుకు వచ్చిన గొడవ. సరే మీ ఇష్టం. అమ్మ తొందర పెట్టు, నాకు ఆకలేస్తుంది. ఆ వచ్చినావా, కూసో వడ్డిస్తా. స్వప్న వచ్చింది కదా, ఇంకా మీరు కూడా కూర్చోండి. మీరు కూడా తినండి అత్తయ్య. నువ్వు ఈ ఇంటి కోడలివి, నువ్వు వడ్డీ వాళ్ళందరికీ. మా అమ్మ వడ్డీస్తుంటే సిగ్గు లేకుండా తింటున్నావు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? అయ్యయ్యో నేను వడ్డిస్తా అని చెప్పినా స్వప్న, కానీ అత్తయ్యే వినలేదు. నేను వడ్డిస్తే నువ్వు తింటావో తినవో అని చెప్పి అత్తయ్యనే వడ్డిస్తుంది. నేను మా అమ్మ చేసిన వంటలు తప్ప ఎవరు చేసినా తినను, అది నిజమే.
కానీ ఎవరు వడ్డించినా నాకేం ప్రాబ్లం లేదు. ఏ సార్లే ఇంకా నోరు మూసుకొని తిను, కొంచెమన్నా సిగ్గుండాలి. నువ్వు మీ అత్తింట్లో ఏమాత్రం వడ్డిస్తావు మీ అత్తయ్యకి మామయ్యకి? నీకు పెళ్ళై 2 సంవత్సరాలు అవుతున్నా ఇట్లున్న పుల్ల ఇట్లయ్యవు. పాపం మొత్తం పనులన్నీ మీ అత్తనే చేస్తుంది. అలాంటి నీకు అవని గురించి మాట్లాడే అర్హతే లేదు. నా కోడలు బంగారం, నాతో ఏం పని చేయనీయదు. నన్ని మీ నాన్నని మంచిగా చూసుకుంటది. మేం చెప్పిన దానికి ఎప్పుడు ఎదురు చెప్పదు. అట్లాంటి అవని గురించి ఇంకోసారి ఏమన్నా అన్నావనుకో, నీ మూతిపళ్ళు రాలగొడితే ఏమనుకున్నావో. వచ్చిన దానివి 4 రోజులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. నీ వేషాలు నీ అత్తింట్లో వేసుకో, ఈడ కాదు. ఏందే నువ్వు ఏదో పాపం మా అమ్మ కష్టపడుతుంది కదా అని నీకు సపోర్ట్ చేసి మాట్లాడితే నువ్వు రివర్స్లో నన్నే తిడతావా? నాకు నీ టిఫిన్ వద్దు ఏమొద్దు, నేను మా ఊరు పోతా, మీరే తినండి. అయ్యో అత్తయ్య, స్వప్న వాళ్ళ ఊరు పోతా అంటుంది. పోన్లే, దాని ఇష్టం. పాపం వచ్చి ఒక్కరోజు కూడా రాలే. అవునమ్మా, అప్పుడే పంపిస్తే తిట్టి పంపించినారని మనకు మాట వస్తుంది. మరి ఏం చేయాలరా? అది అవనీని ఎట్లా మాట్లాడుతుందో విన్నావు కదా. దాని గురించి మనకు తెలిసిందే కదమ్మా. అవునత్తయ్య, ఎట్లన్నా గాని స్వప్నతో నేను మాట్లాడతా. అవునమ్మా, మేము మాట్లాడి ఊరుకోకుండా ఒప్పిస్తాంలే. సరే, మీ ఇష్టం. దీంతో ఎట్లేగాలో ఏమో నాకు అస్సలు అర్థమైతలేదు. మళ్ళెందుకు వచ్చినారు? జరగండి, నేను మా ఇంటికి పోతా. అది కాదమ్మా, నేను చెప్పేది నువ్వు. నాకెవ్వరేం చెప్పొద్దు, నేను పోతున్నా మా ఇంటికి. ఈ గొడవ అంతా నా వల్లే, నన్ను క్షమించు స్వప్న. చేయాల్సిందంతా చేసి ఇప్పుడు క్షమించంటే ఏంది అర్థం? మా అమ్మ నన్ను ఎప్పుడు ఒక మాట కూడా అనలేదు. ఈరోజు నీ వల్లే మా అమ్మ నన్ను తిట్టింది. అందుకే కదా సారీ చెప్తున్నా. నేను వడ్డిస్తే నువ్వు తింటావో తినవో అని వడ్డించలేను. తప్పు నాదే, ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకుంటా. నువ్వు మాత్రం ఆడుకోవద్దు. సంక్రాంతి పండగ కని వచ్చినావు, పండగ అయిపోయిన తర్వాత ఓ. నువ్వెవరు నాకు అసలు చెప్పనీకా? నాకు ఇష్టం వచ్చినప్పుడు వస్తా, నాకు ఇష్టం వచ్చినప్పుడు పోతా. అసలు నాకే కోపం తెప్పించకుండా ఇటు నుంచి పోండి. చూడు స్వప్న, తప్పు మీ వదింది. ఈ అవని చేసిన తప్పుకి నువ్వెందుకు ఇటు నుంచి పోవాలి? అవును, అది కూడా కరెక్టే. ఏమండి అది? నువ్వేం మాట్లాడొద్దు, ఈ గొడవకి కారణమే నువ్వు. అత్త అని కొంచెం కూడా గౌరవం లేకుండా మా అమ్మ వడ్డిస్తే నువ్వు తింటావా? మా అమ్మ నీ కళ్ళకి ఎట్లా కనబడుతుంది అసలు? మా అమ్మ అంటే లెక్కలేదా నీకి? పెళ్ళైన నెల రోజులకే మా అమ్మతో వడ్డించుకొని తింటున్నావంటే రాంగ రాంగ ఇంకేం చేస్తావో? ఏవండి, ఆడ ఏం జరిగిందో మీకు అంతా తెలుసు కదా. తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా. నీ వల్ల నా చెల్లెలు కండ్ల నీళ్ళు పెట్టుకేయింది. నువ్వు చేసిన పనికి అలిగి వాళ్ళ ఇంటికి పోతుంది. అది అట్లా చెప్పన్నయ్య బుద్ధి. ఇది మొదటిసారి కాబట్టి ఏమోనో వదిలేస్తున్నా. ఇప్పటి నుంచి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. ఇంకోసారి ఇట్లా జరిగిందనుకో, నువ్వు మీ పుట్టింట్లో పోయి కూర్చుంటావు. పో ఈ నుంచి.
Thanks అన్నయ్య, నువ్వన్న నన్ను అర్థం చేసుకున్నావు. అమ్మ ఒక పిచ్చిమాలోకం, వదినకు సపోర్ట్ చేస్తుంది, ఈమెని నెత్తికి ఎక్కించుకుంటుంది. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే, నాకు కూడా అర్థమైంది. అందుకు మీ వదిన్ని ఆడబెట్టాలన్నా ఆడనే పెడతా. మీ వదినకి కోటింగ్ ఇచ్చినా కదా, ఇంకోసారి ఇట్లా చెయ్యదులే. నువ్వు యాడికి పోవద్దు, పండగ అయిపోయే వరకు ఇన్నే ఉండు. నువ్వు చెప్పిన తర్వాత కాదంటాను అన్నయ్య. సరే, నేను పండగ అయిపోయే వరకు యాడికి పోను, ఈయన్నే ఉంటా, సరేనా? సరే అమ్మా. అమ్మయ్యా, ఆ అవనిని నా ముందరనే తిట్టినాడు, నేను హ్యాపీ. ఇప్పుడు టిఫిన్ చేయకపోయినా నా కడుపు నిండింది. అవని, నాకు అర్థమైంది, నిన్ని కావాలనే తిట్టినట్టు యాక్ట్ చేసిన. ఏంది యాక్టింగా? అవును, నా చెల్లెల్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నా. దానికి ఎవరి మీద కోపం వచ్చిందనుకో, వాళ్ళని రివర్స్లో తిడితే దాని కోపం తగ్గిపోతుంది. అందుకు నిన్ను తిట్టినట్టు యాక్ట్ చేసిన అంతే. అవునా, మీకు నిజంగంటే నా పైన కోపం వచ్చిందేమో అనుకున్నా. స్వప్నలాగే మీరు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారని మస్తు భయమేసింది. ఆడ ఏం జరిగిందో నాకు మొత్తం తెలుసు. నాకు తెలిసినా కూడా నేనెందుకు తప్పు పడతా? కొంచెం నా చెల్లెలకి కోపం ఎక్కువ, ఉన్నదానికి లేని దానికి కోపడుతుంది. పండగ అయిపోయే వరకు నా చెల్లెలతో కొంచెం జాగ్రత్తగా ఉండు. సరే అండి. హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే రాబోయే మిగతా స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోపిస్తే ఆడపడుచు వల్ల అవని పడే ఇబ్బందులు ఏందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.